Tollywood పరిశ్రమలో ముఖ్యంగా మొన్న ఆగస్టు ఫస్ట్ తారీఖు నుంచి కూడా కార్మికుల బంద్ అనేది తెలియచేయడం జరిగింది. అంటే సినిమా ఇండస్ట్రీలో ఉన్న ప్రతి ఒక్క టెక్నీషియన్, అంటే ఇరవై నాలుగు క్రాఫ్ట్స్కి సంబంధించిన ప్రతి ఒక్క టెక్నీషియన్కి కూడా ఇప్పుడున్న ప్రజెంట్ జీతాలు ఏవైతే ఇస్తున్నారో, అంటే పదివేలు జీతం ఇస్తే దానికి థర్టీ పర్సెంటేజ్ అనేది కలిపి అంటే పదమూడు వేలు ఇవ్వాలి, లక్ష రూపాయలు ఇస్తే లక్ష ముప్పై వేల రూపాయలు ఇవ్వాలి అనే ఒక కొత్త నిబంధన అనేది తీసుకొస్తూ ఈ ప్రకటన అయితే ఆగస్టు ఫస్ట్ తారీఖు నుంచి కూడా తెలుగు ఫిలిం ఇండస్ట్రీలో ఒక బంద్నైతే తెరలేపడం జరిగింది. అయితే ఇప్పుడు కీలకంగా చూసుకుంటే నిర్మాతల వెర్షన్కి ఇటు కార్మికుల వెర్షన్కి ఎక్కడా కూడా మ్యాచ్ అవ్వడం లేదు. వీళ్ళిద్దరి మధ్య కూడా ఒక రకమైన చర్చలు సంప్రదింపులు జరుగుతున్నా కానీ ఈ సమస్య పరిష్కారం అయ్యే దృష్టికి అయితే రావడం లేదు. అయితే ఇప్పుడు సినిమా ఇండస్ట్రీకి పెద్దగా వ్యవహరిస్తున్న మెగాస్టార్ చిరంజీవి దృష్టికి ఈ విషయం వెళ్ళడంతో మరి నిర్మాతల వెర్షన్ ఎలా ఉంది, ఇంకోవైపు కార్మికుల వెర్షన్ ఎలా ఉంది అనే దాని మీద చర్చలు అయితే జరపడం జరుగుతుంది. ముందుగా నిర్మాతలతో మెగాస్టార్ చిరంజీవి గారు మాట్లాడి కార్మికుల మాట కూడా విని ఆ తర్వాత సామరస్యంగా మనం కూర్చొని మాట్లాడదాం, కంగారు పడవద్దని చెప్పి చెప్పడం అయితే జరుగుతుంది. అయితే ఇక్కడ నిర్మాతల వెర్షన్ ఏంటంటే మెయిన్గా ఇప్పటికే కూడా సాఫ్ట్వేర్ ఎంప్లాయీస్కి ఏదైతే జీతాలు ఇస్తున్నామో అంతకు మించి కూడా ఇవ్వడం జరుగుతుంది. కొన్ని సందర్భాల్లో ఇప్పటికే కూడా సినిమా బడ్జెట్ అనేది చాలా విపరీతంగా పెరిగింది. మీకు థర్టీ పర్సెంటేజ్ అనేది ఇప్పుడు ఇచ్చిన జీతాల మీద పెంచినట్లయితే ఖచ్చితంగా ఇంకా సినిమాకి అదనపు భారం అనేది పడుతుంది. ఒక రకంగా నిర్మాత అనే వ్యక్తి నష్టాల్లో కూరుకుపోవడం జరుగుతుందని చెప్పి నిర్మాత వెర్షన్ చెప్పడం జరుగుతుంది. కానీ ఇక్కడ కార్మికుల వెర్షన్ ఏంటంటే, టెక్నీషియన్ల వెర్షన్ ఏంటంటే ఇక్కడ మాకు వచ్చే చాలా తక్కువ, దాదాపుగా పదిహేను ఏళ్ళ నుంచి పదేళ్ల నుంచి పాతికేళ్ల నుంచి కూడా ఇండస్ట్రీలో బతుకుని ఉన్నాం, ఈ ఇండస్ట్రీనే నమ్ముకొని ఉన్నామని చెప్పి చాలామంది అయితే చెప్పడం జరుగుతుంది. మరి ఇక్కడ ఇండస్ట్రీని నమ్ముకొని ఎన్నాళ్ళు ఉన్నా కానీ చాలామందికి కూడా కనీసం కొంతలో కొంత కూడా రావడం లేదు. ఎవరో కొద్దిపాటి మందికి మాత్రమే మంచి మంచి జీతాలు ఇవ్వడం రావడం జరుగుతుంది. లేదంటే మంచి మంచి ప్యాకేజీల రూపంలో ఒక సినిమా పరంగా ఒక ప్యాకేజ్ మాట్లాడుకొని వాళ్ళు వర్క్ చేయడం జరుగుతుంది తప్పితే పూర్తి స్థాయిలో ఎవరికి కూడా గ్రౌండ్ లెవెల్లో అందరికీ కూడా సమంజసంగా వాళ్ళు చేసిన పనికి కానీ పడ్డ కష్టానికి కానీ తగిన వాల్యూ అనేది దొరకడం లేదని చెప్పి కార్మికులు చెప్పడం అయితే జరుగుతుంది. అయితే ప్రస్తుతానికి తెలుగు సినిమా ఇండస్ట్రీలో ఉన్న ప్రతి సినిమా కూడా షూటింగ్లు బంద్ చేయడం జరిగింది. మీరు థర్టీ పర్సెంటేజ్ అనేది జీతాలు పెంచినట్లయితేనే మేము సినిమా షూటింగ్లకు వస్తామని చెప్పి కార్మికులు చెప్పడం జరుగుతుంది. ఇంకోవైపు నిర్మాతలు మీరు రాకపోతే కొత్త వాళ్ళని తీసుకుని అయినా సరే మేము షూటింగ్లు కంప్లీట్ చేస్తామని చెప్పి వాళ్ళు చెప్పడం జరుగుతుంది. అయితే ఇది ఒక రకంగా చెప్పాలనంటే టాలీవుడ్ పరిశ్రమకి ఇది ఒక పెద్ద తలనొప్పిగా మారిందని మనం అయితే చెప్పుకోవాలి. ఎందుకంటే ఇండియన్ ఫిల్మ్ ఇండస్ట్రీలో ఒకప్పుడు బాలీవుడ్ ఇండియాని వెళ్తే ఇప్పుడు టాలీవుడ్ అనేది వెళ్తుంది. ఎందుకంటే ఇప్పుడు ఇండియాలో ఉన్న టాప్ టెన్ ఫిలిమ్స్లో మొదటి ఐదు సినిమాలు కూడా మన తెలుగు అయి ఉండి, అది కూడా బాహుబలి, త్రిబుల్ ఆరు, మెయిన్గా కేజీఎఫ్ కానీ, ఇంకోవైపు పుష్ప కానీ, ఈ ఈ సినిమాలు మెయిన్గా ఉండడం జరిగింది. మొదటి ప్రాధాన్యత అనేది మన టాలీవుడ్కి దొరకడం జరిగింది. అయితే ఇప్పుడు టాలీవుడ్లో ఏ సినిమా బయటకు వచ్చినా కానీ ఖచ్చితంగా ఐదారు లాంగ్వేజ్లో రిలీజ్ చేయడం జరుగుతుంది. పాన్ ఇండియా లెవెల్లో మినిమం వంద కోట్లు ఖర్చు పెట్టి సినిమా అయితే తీయవలసి వస్తుంది. చిన్న హీరో కానీ పెద్ద హీరో కానీ ఏ హీరో అయినా కానీ టాలీవుడ్ నుంచి వచ్చే ప్రతి సినిమా కూడా పాన్ ఇండియా లెవెల్లో రిలీజ్ చేయడం జరుగుతుంది. మరి ఇటువంటి సందర్భంలో ఇక్కడ ఇంత భారీ బడ్జెట్ చిత్రాలు అనేవి తెరకెక్కించడం ఇండియన్ ఫిల్మ్ ఇండస్ట్రీలో టాలీవుడ్ అనేది ఒక మంచి పేరు తెచ్చుకోగలిగింది. కానీ సడన్గా ఇప్పుడు ఈ సినిమా కార్మికులందరూ కూడా ధర్నా చేయడం వల్ల, బంద్ చేయడం వల్ల ఈ సినిమాలన్నీ ఆగిపోవడంతో కొన్ని కోట్ల రూపాయల నష్టం వచ్చే అవకాశం ఉంది. కాబట్టి దీనికి పెద్దన్న పాత్ర వహిస్తున్న మెగాస్టార్ చిరంజీవి గారి దృష్టికి ఈ విషయం వెళ్ళడం జరిగింది. ఆయన ఆల్రెడీ నిర్మాతలతో మాట్లాడడం జరిగింది. ఇంకొకసారి కార్మికులతో కూర్చొని అసలు వాళ్ళ వెర్షన్ ఏంటి, వాళ్ళకి ఏ విధంగా జీతాలు పెంచితే, ఎంతవరకు పెంచితే వాళ్ళకి ఒక సమంజసం అవుతుంది, వాళ్ళు థర్టీ పర్సెంటేజ్ పెంచమంటున్నారు కానీ నిర్మాతలు మా వల్ల కాదు అని చెప్పి చేతులు ఎత్తడం జరుగుతుంది. ఈ రెండు వర్గాల మధ్య కూడా ఈయన సఖ్యత కుదిరితే విధంగా సామరస్యంగా ఈ సమస్యను పరిష్కరిస్తారా లేదని చూడాలి. ఏదేమైనా సరే టాలీవుడ్కి ఇప్పుడు ప్రజెంట్ అయితే ఒక గడ్డు కాలం అని మనం అయితే చెప్పుకోవాలి. ఎంత తొందరగా మళ్ళీ షూటింగ్స్ మొదలుపెట్టి సినిమాలు మళ్ళీ కంటిన్యూగా రిలీజ్ చేయగలిగితే అంత మంచిది. లేదు అని అంటే ఒక రకంగా చెప్పాలంటే ప్రతి ఒక్కరూ కూడా ఫైనాన్షియల్ ఇబ్బందుల్లో పడే అవకాశం అయితే ఉంది. ఒక రకంగా చెప్పాలంటే గవర్నమెంట్కి కట్టే ట్యాక్స్ల రూపంలో ఏదైతే పన్నులు వసూలు అవుతున్నాయో ఇవి కూడా చాలా ఇబ్బందికరమైన పరిస్థితులు వస్తాయి. ఎందుకంటే షూటింగ్లు జరిగితే డబ్బులు అనేవి రొటేషన్ జరుగుతాయి. దానివల్ల కార్మికులకే కానీ టెక్నీషియన్లకే కానీ ఇంకొకరికి కానీ ఎవరికైనా కానీ మార్కెట్ జరుగుతుంది. కాబట్టి ఆ మార్కెట్ రూపంలో ట్యాక్సులు పన్నుల రూపంలో అయితే ప్రభుత్వానికి ఆదాయం కూడా వెళ్ళడం జరుగుద్ది. మరి ఇప్పటి వరకు కూడా తెలంగాణ ప్రభుత్వం కానీ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కానీ లేదంటే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వంలో ఉన్న ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు కానీ ఎవరు కూడా ఈ విషయంలో ఇన్వాల్వ్ అవ్వలేదు. కేవలం చిరంజీవి గారి దగ్గరికి మాత్రమే ఇష్యూ వెళ్ళడం జరిగింది. మరి ముందు ముందు ఈ కార్మికుల బంధు, సినీ కార్మికుల బంధు ఏదైతే ఉందో దీనికి ఏ విధంగా న్యాయం జరుగుద్ది అనేది మనమైతే ఎదురు చూడాలి.